Thank you Soumya గారు. నెక్స్ట్ తెలుగు మహిళా నాయకురాలు ముద్రేచ మాధవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నిజాన్ని గెలిపించడానికి ఇక్కడ వచ్చిన తిరువూరు మహిళా శక్తికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక తప్పుడు కేసు పెట్టి యాభై రెండు రోజులుగా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు వారి ఆ బాధ తట్టుకోలేక చనిపోయిన వారి కుటుంబాల్ని పరామర్శించి వారిని ఓదార్చిన భువనమ్మ గారికి నా కృతజ్ఞతలు. ప్రతి కార్యకర్తకి చంద్రబాబు నాయుడు గారు అండగా ఉన్నారు. వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక గత ఐదు సంవత్సరాలుగా మన రాష్ట్రం ఏ దశలో ఉందో మీ అందరికీ తెలుసు. మన రాష్ట్రంని కాపాడుకోవాలన్నా, మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు రావాలన్నా చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇక తిరువూరు నియోజకవర్గాన్ని వస్తే విషయానికి వస్తే ఇక్కడ అభివృద్ధి లేదు, అలాగే ఉపాధి అవకాశాలు కూడా ఏమాత్రం లేవు. మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, మన పిల్లలు బాగుపడాలన్నా చంద్రబాబు నాయుడు గారిని మన ముఖ్యమంత్రిని చేసుకోవాలి. మనమందరం కలిసికట్టుగా మన ఓటు హక్కు వినియోగించుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇక మన తిరువూరులో ముప్పై తండాలు ఉన్నాయి. నేను వాళ్ళ గురించి ఒక రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. తిరువూరు నియోజకవర్గం గోర్బాయిన మార్ రామ్ రామ్ आपण गोरभाई डेव्हलप वेणू कतो, आपण तांडाले डेव्हलप वेणू कतो, आपण చచాబ్రనే జాబ్ आवणू कतो, आपण ఓటు సైకిలే పర్ घालन కొలికపూడి శ్రీనివాసరావున కేశినాని చిన్నిగారేన అఖండ మెజారిటీతో గెలిపించలేను. తమేన్ సేన आपण గోర్భాయిన మా అండగారు సుకన్ తమేన్ సేన్ హామీ దేరిసు తమేన్ సేన్ నమస్కారం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
Thank you Madhavi గారు. ఇప్పుడు విజయవాడ పార్లమెంట్, ఇప్పటిదాకా ఒక లెక్క.